అందరికీ నమస్కారం అండి. నేను పూజిత, న్యూట్రిఫుల్లో న్యూట్రిషనిస్ట్. సహజంగా మీ మెదడు యొక్క పనితీరును మెరుగుపరచాలని అనుకుంటున్నారా? అయితే మెదడుకు మేలు చేసే పోషకాహారం గురించి మాట్లాడుకుందాం. మన మెదడు అనేది మన శరీరంలోని అత్యంత శక్తివంతమైన అవయవం. ఇది మొత్తం మన శరీరాన్ని నియంత్రిస్తుంది. దాని పనితీరు మరియు మీ యొక్క ఏకాగ్రత స్థిరంగా ఉండాలి అంటే సరైన పోషకాహారం చాలా ముఖ్యం. మీ మెదడుకు శక్తిని పెంచే 5 శక్తివంతమైన పోషకాహారాలు. మొదటిది ఫ్యాటీ ఫిష్. ఉదాహరణలు salmon, సార్డిన్స్. వీటిలో ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్లు అధికంగా ఉంటాయి. మెదడు కణాలను నిర్మించి సక్రమంగా పనిచేసేలా చేస్తాయి. మీ జ్ఞాపక శక్తి, మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. క్రమం తప్పకుండా తీసుకుంటే మీ మెదడు పనితీరు చురుగ్గా ఉంటుంది. రెండవది blueberries. వీటిలో యాంటీ ఆక్సిడెంట్లు, యాంథోసైనిన్స్ సమృద్ధిగా ఉంటాయి. మెదడుకును ఆక్సిడేటివ్ స్ట్రెస్ మరియు ఇన్ఫ్లమేషన్ నుండి కాపాడుతాయి. జ్ఞాపక శక్తి, ఏకాగ్రత మెరుగుపడటంలో సహాయపడతాయి. మూడవది ఆకుకూరలు. ఉదాహరణలు పాలకూర, బ్రోకలీ. ఇవి vitamin K, vitamin E, folate, beta carotene వంటి పోషకాలు కలిగి ఉంటాయి. ఇవి మెదడు ఆరోగ్యాన్ని బలపరుస్తాయి మరియు ఫోకస్ను పెంచుతాయి. మానసిక ఆరోగ్యం మెరుగుపడటంతో పాటు మందబుద్ధి తగ్గుతుంది. నాలుగవది డ్రై ఫ్రూట్స్ అండ్ సీడ్స్. ఉదాహరణలు బాదం, ఆక్రోట్స్, ఫ్లాక్స్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్. ఇవి విటమిన్ ఇ, జింక్, హెల్తీ ఫ్యాట్స్కి మంచి మూలాలు. మెదడు సెల్స్ను ఫ్రీ రాడికల్స్ నుండి రక్షిస్తాయి. మెంటల్ అలర్ట్నెస్ మరియు కాన్సన్ట్రేషన్ మెరుగుపడతాయి. ప్రతిరోజు గుప్పడు డ్రై ఫ్రూట్స్ తింటే మీ మైండ్ షార్ప్గా ఉంటుంది. ఐదవది హోల్ గ్రెయిన్స్. ఉదాహరణలు ఓట్స్, క్వినోవా, బ్రౌన్ రైస్. ఇవి గ్లూకోజ్ని స్థిరంగా సరఫరా చేసి మెదడుకు ఎక్కువ శక్తినిస్తుంది. మానసిక ఆందోళన, నిరసత్వం కలగకుండా చేసి రోజంతా ఏకాగ్రతను నిలుపుతాయి. మానసిక ఆందోళన, నీరసత్వం కలగకుండా చేసి రోజంతా ఏకాగ్రతను నిలుపుతాయి. మెదడుకు ఆరోగ్యకరమైన రక్త ప్రసరణ జరిగేలా చేస్తుంది. శారీరక మరియు మానసిక ఏకాగ్రత పెంచేందుకు పోషకాహార సూచనలు. తగినంత నీరు తాగండి, ఎందుకంటే నీరు తక్కువగా తాగితే ఏకాగ్రత తగ్గుతుంది. సమయానికి ఆరోగ్యకరమైన భోజనం చేయండి, ఆకలితో ఉండకండి. ఒత్తిడిని తగ్గించేందుకు క్రమంగా మెడిటేషన్ చేయడం, డీప్ బ్రీతింగ్ ప్రాక్టీస్ చేయడం, సంగీతం వినడం, నడకకు వెళ్ళడం లేదా ఇష్టమైన పనులు చేయడం ఉపయోగకరం. ప్రతిరోజు కొంచెం వ్యాయామం చేయండి. ఇది మెదడుకు రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. రోజుకు 7 నుంచి 8 గంటలు నిద్రపోండి. ఇది మనసు మరియు శరీరానికి చాలా ఉపయోగం. ఇలాంటి మరెన్నో తెలుసుకోవడానికి Nutriful ఛానల్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Nutriful యాప్ డౌన్లోడ్ చేసుకొని ప్రతిరోజు మీరు తిన్నదాన్ని లాగ్ చేయండి. మీ కార్బ్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్ లాంటివి మ్యాక్రోన్యూట్రియన్స్ ట్రాక్ చేయండి మరియు ప్రతివారం గిఫ్ట్ వాచర్ గెలిచే అవకాశం పొందండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చెక్ చేయండి. Thank you.